పోవాలి. ఈ పిల్ల రెడీ అయ్యేంత వరకు రెడీ కాలేదు. విని విని చర్చ్కి వెళ్దాం, రెడీ అయ్యావా నాన్న? ఓ అమ్మ, ఈ పిల్ల ఇంకా లేవలేదుగా. విని, చర్చ్కి వెళ్దాం.
లే మమ్మీ, నేను చర్చికి రాను, ఎక్కడికి రాను, పడుకోవాలి.
అట్లా అనొద్దు నాన్న, చర్చ్కి వెళ్దాం, నువ్వు రెడీ అయ్యరా, నేను కొంచెంసేపు వెయిట్ చేస్తా.
సర్లే వెళ్ళు. పద మమ్మీ, చర్చికి వెళ్దాం.
ఏంటి ఇలా నేను వచ్చేది? బైబిల్ తీసుకొని రావా?
బైబిల్ లేదేం లేమా, కొంచెం అప్డేట్ అవ్వు, ఫోన్లోనే బైబిల్ ఉంది నాకు.
అలా చేయకూడదు నాన్న. అయ్యగారు పోయిన వారం ఏం చెప్పిండు? ఫోన్లో బైబిల్ చూడడం మంచిది కాదు, ఎందుకంటే ఫోను అంత పరిశుద్ధమైనది కాదు. కాబట్టి ఓన్లీ బైబిల్ కోసమే అయితే మనం ఫోన్ తెచ్చుకుంటే బాగుంటుంది. కానీ ఫోన్లో అన్నీ చూసుకుంటా బైబిల్ వాడితే ఏం బాగుంటుంది? మనం బైబిల్ తీసుకొని చర్చికి వెళ్తేనే బాగుంటుంది. బైబిల్ తెచ్చుకోపో.
అవసరం లేదమ్మా, ఆయన అన్న అంతే చెప్తాడు, నువ్వు చర్చికి రావడైపో అన్నాడు.
ఓ, ఈ పిల్ల ఎప్పుడు మారుతుందో ఏమో.
నువ్వు వెళ్ళు, నాకు ఫోన్ వస్తుంది.
తొందరరా.
Okay.
Praise lord అయ్యగారు.
Praise the Lord. Praise the Lord. ఏందమ్మా, నేను పాస్టర్ గారిని అట్లా కింది పైకి చూస్తున్నా ఎందుకు?
నేను అంతే చూస్తాను.
మీ తల్లిదండ్రులు నేర్పించలేదా ప్రైజ్ the lord చెప్పాలని?
నేర్పిలేదు.
అయ్యో, ఎవరు బిడ్డవమ్మా నువ్వు? పావని బిడ్డవా?
పావని మమ్మీ.
సరే అమ్మా, కూర్చోపు.
ఈ అమ్మాయికి ఏంది ఎంత పొగరు, ఆ పాస్టర్ గారితో అలా మాట్లాడుతున్నది. అవన్నీ మనకి ఎందుకు లేండి బ్రదర్, మనం దేవుని ప్రార్థన చేద్దాం, అమ్మాయి మారడానికి.
సరే, అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు ప్రభువా. ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరే తోడుగుండి నడిపించండి ప్రభువా యేసయ్య. ఈ యొక్క చిన్ని ప్రార్థన పాసన చేర్చుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పాటలు పాడుకొని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. పాడండి
నా నీతి
ఆనందం ఆనందం నీ
అమ్మ, ఎవరో ఒకరు పాడండి తల్లి.
ఆనందం.
అమ్మ ఉండరాదు, వచ్చి బైబిల్ పెట్టుకున్నారు. ఫస్ట్ నేను పాడతాను, ఉండరాదు.
అరే, నేను కొత్త డ్రెస్ వేసుకొని వచ్చిన అమ్మ ఈరోజు పాట పాడడం కోసమే.
ఉండు, నేను పాడుతుండు.
సర్లే అమ్మ తల్లి, మీరు కొట్టుకోకండి, నేను పాడతా, మీరేం కొట్టుకోకండి.
నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో నరులైన వారిని.
నేను పాడిన దాకా కూడా వినట్లేదుగా.
హల్లెలూయా.
సరే, బైబిల్ తీసినట్లయితే మనం వాక్యం చదువుకుందాం. అందరు బైబిల్ ఓపెన్ చేయండి. యోహాను సువార్త 3వ అధ్యాయం తీసుకున్నట్లయితే, అమ్మ వచనం చెప్పలేదు ఇంకా ఆగండి.
అందరూను
యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం తీసుకుందాం.
దేవుడు లోకమును, దేవుడు లోకమును దేవుడు లోకమును
అమ్మ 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 జరాగండి, నేనే చదువుకుంటా, నేనే చెప్పి నేనే చదువుకుంటా, మీరేం టెన్షన్ పడకండి, గొడవ పెట్టుకోకండి. సరే, అందరు బైబిల్ తీయండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అంటే దేవుడు లోకంలో అంటే లోకంలో ఉన్న వారందరినీ, అంటే మనం కూడా వస్తాం. మనల్ని ఎలా ప్రేమించారో మీ పక్కన ఉన్న వారు కూడా అంతే ప్రేమను ఇవ్వాలి కదా. మీరు ఎందుకు ఇట్లా కొట్టుకుంటున్నారు? పాటల దగ్గర, వాక్యం దగ్గర ఇలా గొడవ పడడం కరెక్ట్ కాదు కదా. అలాగే కొంచెం కిందికి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టయితే యోహాను 3:19లో ఏముంది? వెలుగు లోకంలోకి వచ్చాను కానీ ఎవరు దానిని ప్రేమింపకపోయి చీకటినే ప్రేమించిరని ఉంటుంది. అయితే ఏముంది? చీకటినే ప్రేమిస్తున్నారు మనుషులు అందరూ. మీరందరూ ఏమున్నారు ఇప్పుడు? మంచిని ఎక్కువ ప్రేమించలేకపోతున్నారు, చెడుకు ఎక్కువ దగ్గర అవుతున్నారు. మేము లోకానికి మీకు ఏం తేడా లేదు. సంఘంలో ఉన్న మీకు ఎలా ఉందంటే పాటల కాడ కొట్టుకోవడం, వాక్యం కాడ కొట్టుకోవడం, ఇలా గలీజ్గా దేవునికి అవమానకరంగా మీరు ఉండకూడదు. ఇప్పటి నుంచి మంచిగా బ్రతకండి, ఓకేనా? సరే, ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి అందరూ. ప్రభువా, వీరిని క్షమించండి యేసయ్యా, వీళ్ళకి ఎక్కడ ఎలా ఉండాలో తెలియట్లేదు ప్రభువా. వారికి జ్ఞాపకం చేసుకోండి ప్రభు, వాళ్ళకి మంచి జ్ఞానం దయచేయండి ప్రభా. పాటల దగ్గర వాక్యం దగ్గర కొట్టుకోకుండా నీకు అవమానకరంగా బ్రతకకుండా ప్రభా వారిని సరిచేయండి ప్రభా. వాళ్ళకి మిమ్మల్ని మీరే సరి చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికి వందనాలు. సరే, అందరు ఇది చూడండి, ఒక ముఖ్య గమనిక. నెక్స్ట్ వారం మన సంఘంలో బాప్తిసాలు ఇవ్వబడుతున్నాయి. ఓకే, సిద్ధపాటు కలిగి దేవునికి దగ్గరగా బ్రతుకుతాం అనుకునే వాళ్ళు వచ్చి మీ పేర్లు ఇవ్వండి. మన మధ్యలో శాంసన్ గారు ఉన్నారు, వారి దగ్గరకు వచ్చి మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఓకే, సెలవు తీసుకుందాం అందరూ. Praise the lord.
Hello Samson brother, నేను బాప్తిసం తీసుకోవాలనుకుంటున్నా, నా పేరు నమోదు చేసుకోవా?
చెప్పండి బ్రదర్. మీరు బాప్తిసం ఎందుకు తీసుకుందాం అనుకుంటున్నారు బ్రదర్?
అందరు తీసుకుంటున్నారని తీసుకోవాలనుకుంటున్నా. అందరు తీసుకుంటేనే పరలోకం వెళ్తారంట బ్రదర్.
వాళ్ళు తీసుకుంటున్నారని తీసుకోవడం, పరలోకం వెళ్దామని తీసుకోవడం కాదు బ్రదర్. బాప్తిసం అంటే దేవుడు నిజమైన దేవుడు అని నమ్మి దేవుని యందు నీతిగా నిజాయితీగా బతకడానికి బాప్తిసం తీసుకోండి బ్రదర్.
చెప్పొచ్చిన బ్రదర్, పాస్టర్ గారు పేరు రాసుకోమన్నారు, నువ్వు రాసుకో ఫస్ట్.
సరే.
హలో,
ఆ చెల్లి, నేనే నీకు చేద్దాం అనుకుంటున్నా, నువ్వే చేసినావు.
అవునా, నీకు చాలా చెప్పాలక్క నేను అసలు.
నేను కూడా చెప్పాలి చెల్లి, ఈరోజు అసలు నేను వాక్యమే చదవనిస్తలేదు, తను అసలు మొత్తం డామినేట్ చేస్తుంది నిన్ను.
అమ్మో అవునవును, అసలు నిన్నేడ పాట పాడనిస్తుంది, ఎగబడి ఎగబడి పాడుతుంది. అయ్యగారు వద్దన్న ఆమె పాడుతుంది అసలు. అమ్మో.
వాళ్ళిద్దరు మొత్తం డామినేట్ చేస్తున్నారు మన ఇద్దరిని.
అసలు అయ్యగారు అబ్బా మెసేజ్ అంతా మన గురించే చెప్పిండు,
అవును, మన ఇద్దరి గురించి చెప్పినట్టు అనిపించింది. మొత్తం చెప్తుండు మన గురించి, అసలు ఎట్లా చెప్తారట్లా.
కుచ్చి కుచ్చి చెప్తుండు అసలు. అమ్మో, గుండెలో గుచ్చుకున్నాయి ఒక్కొక్కటి, అన్ని కావాలని చెప్తుండు అసలు.
నాకైతే ఎట్లనో అనిపించింది చెల్లి. సర్లే చెల్లి, మరి నేను తర్వాత కాల్ చేస్తా.
సరే అక్క.
విన్నీ, విన్నీ,
మమ్మీ
అసలు ఏంటి నాన్న చర్చిలో అయ్యగారితో అలాగేనా మాట్లాడేది?
అంతే మాట్లాడు.
అంతే మాట్లాడతానంటే మీ పేరెంట్స్ ఏం నేర్పించలేదని మమ్మల్ని కూడా తిడతారు. అలా మాట్లాడకూడదు, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం నేర్చుకోవాలి నాన్న.
వాళ్ళు ఇష్టమైతే నాతో ఉంటారు, లేదంటే లేదు.
సర్లే, డోర్ ఎవరో కొడుతున్నారు, తీపో first.
మీరా రండి.
Praise the Lord sister, బాగున్నారా? రండి. బాగున్నాను సిస్టర్, కూర్చోండి. విన్ని, ఆంటీ వాళ్ళు వచ్చారు, టీ తీసుకురా నాన్న.
టీ లేదు లేదు, నాకు బయట మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తారు.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావే?
మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు, మేము పార్టీ చేసుకుంటాం.
ఇప్పుడు ఏమొద్దు నాన్న, నువ్వు ఉండు.
నేను నువ్వు చెప్పింది నేను పోతున్నా, బాయ్.
అయ్యో, ఈ పిల్లని ఎట్లా మార్చాలో అర్థం కావట్లేదు సిస్టర్, అసలు కొంచెం కూడా అసలు ఏ రోజైనా మాటనే వినట్లేదు. మీరు చెప్పండి సిస్టర్, ఏం పని మీద వచ్చారు?
అసలు ఈరోజు చూసారా అక్క, చర్చ్లో నన్ను వాక్యం కూడా చదవనివ్వలేదు.
అక్క అసలు చూసినా అక్క, నేను పాట పాడుతుంటే ఎట్లా పడుతుందో, నేను పాడుతుంటే అసలు ఆగతలేవు.
ఏం కాదులేండి సిస్టర్, వాళ్ళు ఈ రోజు అట్లా ఉన్నారని చెప్పి మీరు కూడా అట్లనే అయితే మీకు వాళ్ళకి తేడా ఏముంటుంది చెప్పండి? మనము ఎంత తగ్గి ఉంటే అంత హెచ్చించబడతాం, దేవుని వాక్యంలోనే ఉంది కదా. మీరు ఎందుకు అంతగానము వాళ్ళ మీద ఇట్లా పట్టుకోవడం?
ఎప్పుడు వాళ్ళే పాడతారు సిస్టర్, మనల్ని ముందుకు రానివ్వరు. మేము ఎప్పుడు చదివినామా వాళ్ళే చదువుతారు.
అసలు నేను పాడుతుంటే ఆపొచ్చు కదా అక్క, మధ్యలో ఎగబడుతున్నా అసలు.
సరే, మీరు ఆపిరు కదా, దేవుడు మిమ్మల్ని చూసిండు కదా, ఖచ్చితంగా మీకే ఇంకో అవకాశం ఇస్తాడు. మనం వాళ్ళ గురించి ప్రార్థన చేసి వాళ్ళు మారాలి, వాళ్ళు ఇట్లా ప్రతి దాంట్లో పోటీ పడకుండా ఉండాలి అని చెప్పి ప్రార్థన చేద్దాం. ఇంతకంటే మన దగ్గర ఉన్న ఆయుధం ఏం లేదు కదా సిస్టర్. ఇట్లా కోపాలు పెంచుకొని ఉండడం వల్ల ఏం ఉండదు కదా.
అంతేనే సిస్టర్, దేవునికి అప్ప చెప్తా.
అలాగే sister, praise the Lord sister.
Praise Lord.
అలాగే మా అమ్మాయి గురించి కూడా ప్రార్థన చేయండి సిస్టర్. కొంచెం అసలు గాలి గాలిగా తిరుగుతుంది, ఒక్క మాట కూడా వినట్లేదు అసలుకి. ఆ అమ్మాయి కొంచెం ఆత్మీయంగా ఉండడానికని ప్రార్థన చేయండి సిస్టర్ కొంచెం.
తప్పకుండా చేస్తాను.
అమ్మా పోతురా తల్లి, పోయిరా, మళ్ళీ రాకు మా ఇంటికి.
ఆ పిల్లకి అసలు ఎంత పొగరుంది చూసినా,
అవునక్క, నాకైతే రెండు కొట్టబుద్ధి అయింది.
నేనైతే రెండు కొడుతున్నా అసలు.
ఎందుకులే అక్క.
విన్నీ, అన్నం తిందాను రా నాన్న.
లేమా, నాకు చేతనైతలేదు, నేను పడుకుంటా.
ఇప్పటిదాకా బయటికి వెళ్ళొచ్చినావు కానీ ఎందుకు చేత కావట్లేదు? ఏమైంది? అయ్యో, ఇంత కాలిపోతుంది ఏంటమ్మా ఒళ్ళు? ప్రార్థన చేస్తే కళ్ళు మూసుకో.
ఊరికే ప్రార్థన ఏంటి మమ్మీ?
ఏం కాదు, అలా అనకూడదు. ప్రార్థన చేస్తే కళ్ళు మూసుకో. ఏసయ్యా, నా కూతురికి స్వస్థత ఇవ్వండి ప్రభువా. అయ్యే బిడ్డ ఇలా తిరగకుండా ప్రభువా నాయన, మీరు మంచి మార్గంలో నడిపించమని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మా నా ఫోన్లో నోటిఫికేషన్ వచ్చింది, నా ఫోన్ ఇవ్వు.
ఫోన్ నోటిఫికేషన్ లేదు, ఏం లేదు. హాస్పిటల్కి వెళ్దాం పదా.
రాను మమ్మీ.
హాస్పిటల్కి వెళ్దాం రా నాన్న, జ్వరం అంతగానో ఉంది కదా.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
మా అమ్మాయికి బాగా జ్వరం వచ్చింది డాక్టర్ గారు.
ఎప్పుడు నుండమ్మా?
4 రోజులు అవుతుంది. అసలు ఎన్ని మెడిసిన్స్ వేసినా కూడా తగ్గట్లేదు డాక్టర్ గారు.
ఒకసారి చూస్తా అమ్మ. టెస్టులు రాసిస్తా, ఈ టెస్టులు చేయించుకోరండి.
ఓకే డాక్టర్ గారు.
బ్లడ్ టెస్ట్ రాసిస్తున్నా, జాండీస్ టెస్ట్ రాసిస్తున్నా.
ఓకే డాక్టర్ గారు.
జాండీస్ అంటే కామర్లు.
ఓకే అండి. ఇదిగోండి డాక్టర్ గారు రిపోర్ట్స్.
అయ్యో, మీ అమ్మాయికి కామర్లు అయినాయమ్మా. కామర్లే లివర్కి ఎఫెక్ట్ అయింది. సత్య పరిస్థితిలో ఉంది ఇప్పుడు మీ అమ్మాయి.
అయ్యో, నా బిడ్డకి ఏమైంది డాక్టర్ గారు?
ఏమో అమ్మా, నేనైతే అబ్జర్వేషన్లో పెడతా, మెడిసిన్స్ రాసిస్తా, ఇవి చేసుకోండి.
ఎట్లయినా మీరే నా బిడ్డను కాపాడాలి డాక్టర్ గారు.
చూద్దాం అమ్మా, చూద్దాం, దేవుని దయగా.
ఓకే డాక్టర్ గారు. అయ్యగారు తమ్ముడు ఫోన్ చేస్తాను. హలో, ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
హలో, ప్రెసిడెంట్ అమ్మ, చెప్పండి.
నేను పావనిని మాట్లాడుతున్నా అయ్యగారు.
చెప్పు భవాని గారు.
అది మా అమ్మాయికి 4 రోజుల నుంచి బాగా జ్వరం వచ్చిందని హాస్పిటల్కి తీసుకొచ్చినాము.
అవునా?
అయితే టెస్టులు రాసిండు డాక్టర్ గారు అయ్యగారు.
చెప్పండి.
అయితే ఏమని వచ్చింది అంటే చావు బతుకులలో ఉంది, మీ అమ్మాయి బ్రతకడం చాలా కష్టము అని అంటున్నారు. కొంచెం ప్రార్థనలో పెట్టండి పాస్టర్ గారు.
సరే, చెవు దగ్గర పెట్టండి అమ్మా, ప్రార్థన చేద్దాం.
ఓకే పాస్టర్ గారు.
మహోన్నతుడ మహాగణునికి స్తోత్రాలు ప్రభువా. ఆ బిడ్డని స్వస్థపరిచే దేవుడు మీరేసయ్య. యేసునామంలో ఈ క్షణం ఆ బిడ్డను ముట్టని స్వస్థపరచండి ప్రభు యేసయ్య.
అవును
వైద్యులకు పరమ వైద్యుడు ప్రభువా, ఇప్పుడు ఈ క్షణం ఆ బిడ్డను ముట్టమని యేసునామంలో వచ్చినాం తండ్రి.
అవునండి.
అయితే పవన్ గారు ఒక మాట వినండి.
చెప్పండి పాస్టర్ గారు.
అయితే మీ మొన్న నాకు ప్రైజ్ లార్డ్ చెప్పలేదు ఆ పాపనేనమ్మా?
అవునండి.
అమ్మాయికి కొంచెం తగ్గింపు లేదమ్మా. అందరి దగ్గర ఎలా ప్రవర్తించాలో తెలియట్లేదు, పాస్టర్ గారికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో తెలియట్లేదు, బయట అందరికీ ఆడ ఎలా మాట్లాడే గర్వం కొంచెం ఉంది. ఆమె గురించి తల్లిదండ్రులుగా మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది కదమ్మా.
అవును పాస్టర్ గారు, మేము చెప్తున్నాం కానీ ఆ అమ్మాయి అసలు వినట్లేదు. తన కోసమే మేము చాలా ప్రార్థన చేస్తున్నాం, కన్నీరు విడిచి ఆ బిడ్డ మారాలి అని చెప్పి.
సరే సరే, ప్రార్థనలు పెడతాం, మీరు కూడా ప్రార్థన చేయండి.
ఓకే పాస్టర్ గారు.
సరే అండి.
యేసయ్యా,
మూడో రోజు
నాకు స్వస్థత దయచేయి తండ్రి. ఒకవేళ స్వస్థత వస్తే తండ్రి నీ కోసమే జీవిస్తాను యేసయ్యా.
అమ్మా ఇప్పుడు ఎట్లుంది?
డాక్టర్ గారు ఇప్పుడు కొంచెం నీరసంగా ఉంది డాక్టర్ గారు.
కొంచెం తగ్గినట్టుంది. టెస్టులు రాసిస్తాం, మళ్ళీ ఒకసారి చేయించుకోరండి.
ఓకే డాక్టర్ గారు. ఓకే.
ఇదిగోండి డాక్టర్ గారు రిపోర్ట్స్.
ఓ my God, ఏంది మీయేనా ఈ రిపోర్ట్లు?
అవునండి.
ఒకసారి పాత రిపోర్ట్లు ఏంటి అమ్మా? దాంట్లో ఏమో చచ్చే పరిస్థితి అవుతుంది, ఇప్పుడేమో నార్మల్ రిపోర్ట్లు వస్తున్నాయి.
అవునా డాక్టర్ గారు? అమ్మ దేవునికి స్తోత్రం.
ఇప్పుడు మంచిగా ఉందమ్మా మీ అమ్మాయి.
Thank you doctor గారు.
నీ షాకుల నుంచి పోగలం ఎట్లా అమ్మా, ఎట్లా జరిగింది ఇది?
మా అది కేవలం దేవుని కృప వల్లనే జరిగింది డాక్టర్ గారు.
అవునా, మీ దేవుడు గొప్పవాడు అంటుందమ్మా.
అవును డాక్టర్ గారు, మీరు కూడా ఒకసారి మా మందిరానికి వచ్చి మా దేవుని ప్రేమను రుచి చూడండి. ఆ తర్వాత మీకు రావాలనిపిస్తే మీరు రండి.
సరే అమ్మా.
ఇప్పుడైతే మా అమ్మాయికి ఏం ప్రాబ్లం లేదు కదండి?
లేదమ్మా.
Thank you doctor గారు.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల మెస్సయ్య, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాకు ఇంత స్వస్థత దయచేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి, లోకమే నాకు జీవితం అనుకుంటున్నాను కానీ ప్రభా, నీవే నాకు మరో జీవితాన్ని దయచేసావు యేసయ్య. మా మమ్మీ నాకు ఎన్నిసార్లు చెప్పినా నేను వినకుండా బాగా బయట తిరుగుళ్ళకు అలవాటు పడి ప్రభా నేను దూరం చేసుకున్నాను యేసయ్య. లోకం నాదే అని నిన్ను విడిచాను, ఘోర పాపిని నేను, యోగ్యత లేదు, ఓ మోసపోయి తిరిగి వచ్చాను, నీ ప్రేమనే కోరి తిరిగి వచ్చాను నా తండ్రి నన్ను మన్నించు. అవును దేవా, నన్ను మన్నించు. నీ ప్రేమే నిజమని ప్రభా నేను తిరిగి వచ్చాను. నాపై నీ కృప చూపించి నీ కృపలో నన్ను జీవితాంతము నీ కృపకై వాడుకోమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అమ్మ విన్ని, సండే కదా, రెడీ అయ్యావా? చర్చికి వెళ్దాం, వస్తావా?
వస్తాను మమ్మీ, ఇప్పుడే ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకుంటున్నాను.
అమ్మయ్య, నా కూతురు ఎప్పుడు మారుతుందో ఏంటో అనుకున్నా. అసలు దీనికి మార్పు అనేది ఉన్నదో లేదో అనుకున్నా, కానీ బాగానే మారింది. దేవుని కృప, దేవుని వందనాలు. పద నాన్న వెళ్దాం.
వందనాలు అయ్య గారు.
నువ్వేనమ్మా వందనాలు చెప్తున్నావు?
అవునయ్య గారు.
అబ్బా, ఎంత మార్పు వచ్చింది నీలో. సరే, అందరూ ప్రైజ్ the lord అందరికీ.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
కరెక్ట్ 10 అయింది. 10 గంటలకి మన సంఘస్థులేనా వచ్చింది?
అవునయ్య గారు.
గ్రేట్, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అయితే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని, యేసయ్య, ప్రారంభం నుంచి ముగింపు వరకు తోడుగా నడిపించిన తండ్రి యేసయ్య, వీళ్ళని ఇంతవరకు కాచి కాపాడిన దేవునికి స్తోత్రాలు ప్రభా. ఈ రీతిగా మార్చిన విధానంకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి యేసయ్య. ఈ యొక్క చిన్ని ప్రార్థన పాసనం చేసుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
పాటలు పాడుకొని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. పాట పాడండి.
నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. హల్లెలూయా.
బైబిల్ చదువుకుందాం. అందరూ ఒకసారి బైబిల్ తీసినట్లయితే కీర్తనలు 131 1వ వచనం చదువుకుందాం. చదవండి.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం.
చాలు. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం. అంటే సహోదరులు అంటే మనందరం ఎప్పుడు అందరం ఐక్యత కలిగి ఉండాలి. అందరం ఎప్పుడు ఎలా ఉన్నామో ఎప్పటికి చివరి వరకు దేవుని మహిమపరిచే విధంగా ఉండాలి. కానీ మనం ఎప్పుడు అవమానకరంగా బ్రతకూడదు. ఇప్పుడు ఎలా మార్పు వచ్చిందో మీరు చివరి వరకు అలా మార్పును కొనసాగించండి. దేవుని కోసం బ్రతుకుదాం, దేవుని యొక్క సువార్తను అందరికి చాటుదాం. ఓకేనా? అందరం ప్రార్థన చేసుకుందాం. అయితే మన మధ్యన ఒక గమనిక, మొన్న హెల్త్ బాగాలేక నాకు రీసెంట్గా ఒక కాల్ చేశారు పావని వాళ్ళ అమ్మాయికి. వారు మన మధ్య సాక్ష్యం పంచుకోవాల్సిందిగా వారిని కోరుచున్నాం.
దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన సేవకులకి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను చెప్పబో సాక్ష్యం ఏంటంటే, నేను లోకమే నా జీవితం అనుకొని లోకంలో తిరుగుతూ మా మమ్మీ నాకు ఎన్ని టైమ్స్ చెప్పినా దేవుని గురించి తెలుసుకో, దేవుని మందిరానికి రా అని ఎన్నిసార్లు చెప్పినా నేను దేవుని విడిచి లోకంలో ఎంతో కలిసిపోయాను. అయితే రీసెంట్గా నాకు ఫీవర్ వచ్చిందని మా మమ్మీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే కామెర్లు అయ్యి నా లివర్ ఎఫెక్ట్ అయ్యి నేను చనిపోయే స్థితికి వెళ్ళాను. అప్పుడు అయ్యగారు బాగా ప్రేయర్ చేస్తారు నా కోసం ఏడ్చుకుంటూ. అసలు నా కోసం ఏడవాల్సిన అవసరం అయ్యగారికి లేదు, సంఘస్థులకు లేదు. అయినను వారు నా కోసం కన్నీరు కారుస్తూ ప్రార్థన చేసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, మా మమ్మీ ప్రార్థన చేస్తే ఓకే, కానీ వాళ్ళందరికీ ప్రార్థన చేయాల్సిన అవసరం ఏంది, అంత ఏడ్చుకుంటూ ప్రార్థన చేయాల్సిన అవసరం ఏంది అంటే ఇదంతా దేవుడి ప్రేమ అని నేను తెలుసుకున్నాను. అప్పటి నుంచి నేను నా జీవితం దేవునికి అర్పించుకోవాలనుకుంటున్నాను. ఇంకోటి, మనం అందరము సేవకులకి విధేయత చూపిస్తూ ముందుకు నడుచుకుందాం. కొట్లాటలు ఏవి లేకుండా అందరం కలిసిమెలిసి ఐక్యతంగా ఉందాము. సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంతో మేలు, ఎంతో మనోహరము అని చెప్పి మనం ఇప్పుడు వాక్యం ద్వారా తెలుసుకున్నాం కదా. అలాగనే జీవించి మనం దేవుడి కొరకి ఇంకెంతగానో మంచిగా దీవించి దేవుని నామాన్ని మహిమపరచాలని కోరుకుంటున్నాను. ఈ నా చిన్ని సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
హలో చెల్లి, సారీ చెల్లి.
సారీ అక్క, నీకు కూడా.
అసలు చాలా మనం యూనిటీ.
ఉండాల్సింది, ఇక్కడ నుంచి చాలా యూనిటీగా ఉండాలి.
ఓకే అక్క.
సరే.
ఓకే, అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రభువా, వీళ్ళని దీవించండి ప్రభువా, వీళ్ళకి మంచి జ్ఞానాన్ని ఇచ్చినందుకు వందనాలు ప్రభావ. ఇక్కడ నుంచి అయినా వీళ్ళని నీకోసం బ్రతికించండి ప్రభు యేసయ్య. ఇంకోసారి పాటల దగ్గర వాక్యం దగ్గర కాకుండా ఏ విధంగా అయినా ప్రభు లోకస్తుల్లాగా ఎక్కడ గొడవ పడకుండా ప్రభు యేసయ్య, నీకు అవమానకరంగా ఈ లోకంలో ఎప్పుడు ఉండకుండా ప్రభు యేసయ్య, ఏ స్థలంలోనైనా నేను మహిమపరిచే బిడ్డలుగా ఉండుటకు ఎక్కడికి వెళ్ళినా ప్రభు మంచిగా బ్రతుకుటకు వీళ్ళని దీవించండి, ఆశీర్వదించండి అని ఈ యొక్క చిన్న ప్రార్థన పాసనం చేర్చుకోమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించుతున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.